హలో అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So ఈరోజు H pylori అనే ఒక బ్యాక్టీరియా అసలు ఏంటి, అది ఎలాంటి సిమ్టమ్స్కి కాజ్ చేస్తుంది, దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తాము, ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. సో అందరూ ఎప్పటికప్పుడు వింటానే ఉండి ఉంటారండి H pylori bacteria అనేది. సో ఇది most common reason for indigestion or gastric or gastritis అని చెప్పుకోవచ్చండి. సో ఈ బ్యాక్టీరియా అనేది వెరీ వెరీ కామన్ అండి. Not only in India, ప్రపంచం అంతా కూడా ఈ బ్యాక్టీరియా అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో మనం ఏం తిన్నా ఏం తాగినా ఎంతో కొంత అమౌంట్ ఆఫ్ బ్యాక్టీరియా అనేది కడుపులోకి వెళ్తూ ఉంటుంది. సో ఇలాగా బ్యాక్టీరియా కడుపులోకి వెళ్ళిన తర్వాత ఒక లెవెల్ అంటే కొంతమందికి కొంత ఎక్కువ ఇన్ఫెక్షన్ ఉండడం, దానివల్ల వాళ్ళకి సిమ్టమ్స్ అనేది ఉంటుంది. సో తక్కువ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ ఏమి ఉండవండి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక రెండు వేల బ్యాక్టీరియా కడుపులో ఉంటే మీకు ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. అదే మీకు ఒక రెండు లక్షలు ఇరవై లక్షలు బ్యాక్టీరియా కడుపులో కనుక స్లోగా అక్యుములేట్ అయితే మీకు సిమ్టమ్స్ వస్తాయి. ఆ సిమ్టమ్స్ అనేది ఎలా ఉంటాయంటే, సో కడుపు అంతా కూడా టైట్ అవడం, కొంచెం తిన్నా కూడా హెవీగా అనిపించడం, పైనుంచి గ్యాసు అంటే తేన్పులు, కింద నుంచి ఎక్కువ గ్యాస్ పోవడం, అండ్ దీంతోపాటు కొంతమందికి ఈ చెస్ట్ అంతా కూడా పట్టేసినట్టు అయిపోయి వాళ్ళకి ఊపిరాడినట్టు ఒక ఫీలింగు, సఫకేషన్ ఫీలింగు, కొంతమందికి ప్యానిక్ అటాక్స్ అంటారండి, అంటే కొంచెం గాబరా అవడము, లేకపోతే గుండెదడ, ఆయాసము, ఆల్మోస్ట్ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ అంటే చనిపోతానన్న ఒక భయము, ఇలాంటి సిమ్టమ్స్ కూడా కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి అది గ్యాస్, హార్ట్ ప్రాబ్లము, ఈ రెండిటికి డిఫరెన్స్ తెలియక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చాలామంది కార్డియాలజిస్టుల దగ్గరికి వెళ్ళడం, ఈసీజీలు, టూడీ ఎకోలు ఇవన్నీ రిపీటెడ్గా చేయించుకుంటూ ఉంటా ఉంటారండి. సో ఎప్పుడు చేసినా కూడా వాళ్ళకి అన్నీ నార్మల్గానే వస్తూ ఉంటాయి, కానీ ఇది ఏంటనేది వాళ్ళకి అర్థం కాక చాలా సఫర్ అవుతూ ఉంటారు. సో ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అనేది మేము యాజ్ ఏ gastroenterologist మా ఓపీడీలో చాలా రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. సో ఈ వీడియోలో మనం అసలు H pylori అంటే ఏంటి, ఎలాంటి ఇన్ఫెక్షను, ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయో తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం అసలు ఈ బ్యాక్టీరియా ఎలా డయాగ్నోస్ చేస్తాం, దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి మొదలైన చాలా అపోహలు, అనుమానాలు ఉంటాయండి బ్యాక్టీరియా గురించి. వాటన్నిటి గురించి కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gastrologix.